రే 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 రే, ఏరా ఎవరు లేరా ఇంట్లో? తలుపులన్నీ తీసేసినారు. ఇది ఇల్లు అనుకున్నారా? ఏమన్నా అనుకున్నారా మీరు? రే ఎవర్రా లోపల? ఎవరు లేరు? అయ్యో,
మళ్ళీ తాగొచ్చినావా? పొద్దున్న లేచినంత నీకు ఇదే పనేనా నీకు?
ఏంది?
నీకేం పని పడలేనంట నీకు.
అయ్యో దేవుడా,
పొద్దుంతా ఇదే వేసుకొచ్చి కట్ట నీకు.
అబ్బో లేదు లేవే.
ఛీ, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు.
దేవుడా, ఎప్పుడు తింటున్నా నాకు వద్దురా దేవుడా.
వీనికి ఇదే పని అయిపోయింది రోజు. కడుపు ఇంతలా పెరిగిందే కానీ బుద్ధి పెరగలే ఆయనకి.
అమ్మా,
పొద్దున లేయడము, పోవడము, తాగి రావడము, పడుకోవడము, వీనికి ఒక డ్యూటీ అయిపోయింది.
ఏ
నా కూతుర్నిచ్చి వీనికి వేస్ట్ అయిపోయా.
వీడు మా మామ ఉన్నాడు.
నా కూతురు కర్మ, నా కర్మ, మా దురదృష్టవంతులు మేము. ఏం కర్మ చేసుకున్నాం రా నాయన. ఛీ!
మా మామ ఉన్నట్లున్నాడు. మామ అంతే, పిల్ల అంతే, ఇద్దరు. అబ్బా ఈ ముసలోడు, ఈ అమ్మ వద్దురు నాయన. తాగినా సుఖం లేదు, తాగి ఇంటికి వచ్చినా సుఖం లేదు. ఈ అమ్మ నా పెళ్ళామట్టే ఉంది. ఇంక తాగి ఎక్కడ పోలేను, ఇంటికే రావాల్సినది. ఈ ముసలోడు సంపాదిస్తున్నాడు నన్ను. ఈ అమ్మ ఏ అబ్బా, తాగినదంతా దిగిపోయినట్టే అయిపోయి నాకు. ఓహో ఆహా.
ఎవరమ్మా ఇంట్లో? సుబ్బయ్య, సుబ్బయ్య, ఎవరు పలుకడం లేదయ్యా.
ఎవరన్నా ఇంత గట్టిగా అరుస్తున్నావు? ఎవరు కావాలి నీకు?
సుబ్బయ్య ఉన్నాడమ్మా, అప్పు తీసుకున్నాడు 10,000.
అవునా? లోపలికి రానా, లోపలికి రానా, లోపలికి రానా, లోపల కూర్చో మాట్లాడదాం రా.
ఉండి ఉండిలేమ్మా, నీ మర్యాదకేం తక్కువ లేదు.
లోపలికి రానా?
యో సుబ్బయ్య, సుబ్బయ్య,
ఏయ్, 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 ఎవడ్రాడు?
అన్నా ఆయనతో ఏం మాట్లాడతాడన్నా, పడిపోయినాడు ఆయన, మనతో మాట్లాడతాడన్నా. కూర్చోన్నా, కూర్చోన్నా.
చెప్పమ్మా చెప్పు. ఇటువంటిది మర్యాద కాదు కదమ్మా.
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? ఇచ్చింది 10,000 కదా నీకు. అంత గట్టిగా అరిస్తే చుట్టుపక్కల మా పరువేం కావాలా మాకి? ఇచ్చింది 10,000 కదా, ఏదో ఎంతో ఇచ్చినట్టు ఏదో ఫీల్ అవుతున్నావు నువ్వు.
ఏమ్మా అంత బాగంటివి? 10,000 ఆఫ్టర్. నేను ఎంత కష్టపడింటానమ్మా, వేరే ఎవరి దగ్గర నుంచి తెచ్చి నీ భర్తకి ఇచ్చినాను కదమ్మా. కొంచెం కూడా ఇది లేకుండా మాట్లాడతావు కదా తల్లి నువ్వు.
10,000కి ఇంత గట్టి గట్టిగా అరుస్తున్నావు ఇంటికాడికి వచ్చి నువ్వు. నువ్వు డబ్బులు ఏడిచ్చినావు అడగ ఇప్పించుకోపో. ఆ? ఈ తాగుబోతుని అడుగు, నన్ను అడుగుతున్నావు ఎందుకు? నాకు తెప్పించినావు నువ్వు డబ్బులు ఏమన్నా? ఆ? పోలీసులకు ఫోన్ చేస్తాడుకో.
అమ్మా ఆగు తల్లి, అంత దూరం ఎందుకులేమ్మా, పోలీసుల దాకా ఎందుకులేమ్మా? ఈ దళితుడు ఎక్కడ ఇప్పించుకున్నాడు అక్కడనే ఇప్పించుకుంటాలేమ్మా.
ఏమ్మా లక్ష్మీదేవి, ఏంటమ్మా ఎవరైనా
ఆగమ్మా ఆగమ్మా, వద్దమ్మా వద్దమ్మా, ఆగు ఆగమ్మా.
ఎవరమ్మా?
ఈయన 10,000 అప్పించినాడంట ఈ తాగుబోతానికి.
అవునా?
ఆ ఇంటికాడికి వచ్చి గట్టి గట్టిగా అరుస్తున్నాడు ఆయన.
మీరు ఎవరికి చెప్పి ఇచ్చినారయ్యా 10,000 అతనికి? కాదయ్యా, నువ్వు ఎవరని డబ్బు ఇచ్చినావయ్యా చెప్పు. ఎవరని డబ్బు ఇచ్చినావు? ఎవరినని ఇంటికి లోపలికి వచ్చినావు నువ్వు ఆడ మనిషిని పెట్టుకొని? ఈ సంసారం చేసింది ఇది సన్యాసులు కాదు, ఇది బజారీలు కాదు.
ఏం కర్మ నేను
కొంచెం అర్థం ఉండాలయ్యా.
కర్మ కర్మ కర్మ.
అవును అవును కదా, ఇంటికి పోతే ఎట్లా? ఏం కర్మ కర్మ, నీ మీద కంప్లైంట్ చేస్తాం. కాదయ్యా, ఆడ మనిషిని పట్టుకొని నువ్వు ఎటెంటే మాట్లాడతావా? అది ఇది అంటావా?
అని అన్నాను నాన్న,
నేను అంటే స్వామి
ఏమ్మా
నన్ను అన్నాను ఆ మాట.
తల్లి అనలేదమ్మా ఆ మాట.
ఏ మా చెప్తున్నా చూడ, మర్యాద చెప్తున్నా చూడు, డబ్బు ఎంతవరకు అంతవరకు అడుగుతే
నేను ఎందుకంటమ్మా, నా నోటి నుంచి రాదు సార్ అట్లా. ఏ లేదు సార్, నేను ఎందుకంటే సార్ అట్లా, నేను ఎందుకంటున్నామ్మా అట్లా? నువ్వు కూడా అట్లా
ఇందాక అన్నావు కదా అని.
ఆడ మనిషిని పట్టుకొని
ఎందుకమ్మా అబద్ధం చెప్తావమ్మా అట్లా?
ఆ
లేదు సార్, నేను ఆ మాట్లాడను సార్, నా నోటి నుంచి రానే రావు సార్ అట్లా.
నీకు ఆడికి లేదా? అమ్మా పాప, పోలీసు పిలిచమ్మా, ఫోన్ చేయి,
అమ్మా ఉండమ్మా,
చేసా.
ఫోన్ చేయమ్మా, ఫోన్ చేయి.
ఆగమ్మా, ఉండమ్మా, వీడ ఉన్నావే మంచిగా తల్లి, మీరు ఉండండి తల్లి.
పోయినాడు
అమ్మాయ్యా పోయినానా?
పోయినాడు, వెళ్ళిపోయినాడు.
ఏంటి మన ప్లానింగ్? ఆహాహాహా.
కాదే, ఇటు ఎన్ని రోజులు యాక్టింగ్ చేయాలి? ఇప్పటికే 10 మంది అయినారు వచ్చి చెప్పలేక మేనేజ్ చేయలేక యాసరికి వస్తుంది నాకు. ఇటు ఎన్ని రోజులు మమ్మల్ని సాకుతున్నావు కరెక్టే, కానీ ఇటు ఎన్ని రోజులు యాక్టింగ్ చేయాలి?
కరెక్ట్.
తప్పదే, మనకు తప్పదు. మన సంసారం నడపాలంటే ఏదో రకంగా ఇదే రిపీట్ చేసుకుంటూ నేను చేస్తూనే ఉంటా. ఇది ఇట్లా జరుగుతూనే ఉంటది, మనం ఇట్లనే ఉంటాం, మన సంసారం ఇట్లే.
ఏ.
<laughs>